హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చి Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవి వచ్చేసి ఒంగోలు జుడిపి ముప్పై ఐదు పొట్టేళ్ళు అయితే మనం కనిగిరి మార్కెట్లోకి తీసుకొచ్చి అమ్ముతున్నా అమ్మేదానికైతే తీసుకొచ్చాము. దింపుతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇవి ఒంగోలు జుడిపి అంటారు. ఒంగోలు జుడిపి అంటే కొంచెం జాళ్ళు ఉంటాయి, కొంచెం గ్రోత్ కూడా స్పీడ్గా వస్తుందని అంటారు, మనకైతే పూర్తిగా తెలియదు. ఓకే ఫ్రెండ్స్, కనిగిరి మార్కెట్కి అయితే తీసుకొచ్చాము. ఇక్కడైతే దింపుతున్నాం చూడండి. ఇక్కడ వచ్చేసి చుట్టూ మెస్ కట్టుకుంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క దొడ్డిలా కడతారు. ఈ దొడ్లో తోలుకొని వ్యాపారస్తులు వచ్చినప్పుడు అమ్మడమే ఫ్రెండ్స్. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫ్రెండ్స్ ఇలా దించుతున్నాం చూడండి. Okay friends, bye.